సీనియర్ నిర్మాత బెల్లంకొండ సురేష్ తన యాభై ఏడవ పుట్టినరోజు వేడుకను బేగంపేటలోని దేవనార్ అంధ విద్యార్థులతో కలిసి జరుపుకున్నారు. పదిహేనేళ్లుగా తన పుట్టినరోజును చిన్నారులతో కలిసి జరుపుకోవడం ఆనవాయితీ అని బెల్లంకొండ అన్నారు. అయితే కొన్నేళ్ల నుంచి ఇక్కడికి రాలేకపోయానని చెప్పారు. తాను రాకపోయినా తన పుట్టినరోజు సందర్భంగా సేవలు కొనసాగాయన్నారు. అంధ విద్యార్థులను చదివిస్తున్న ఈ సంస్థకు పద్మభూషణ్ వచ్చిందని చెప్పారు. ఇలాంటి సంస్థను నడపడం చాలా కష్టమన్నారు. ఎంతో మంది పిల్లలను చదివిస్తూ వాళ్లను విదేశాల్లో స్థిరపడేలా తీర్చిదిద్దడం అభినందనీయమన్నారు. ఇలాంటి చోట తన పుట్టినరోజు జరుపుకోవడం తన అదృష్టంగా భావిస్తున్నానని చెప్పారు.
నిజంగా వాళ్ళకి ఆ, ప- సాయిబాబా వారికి పద్మభూషణ్ వచ్చింది. ఈ ఇలాంటి ఫౌండేషన్ నడపడం అంటే చాలా ఈజీ కాదు, చాలా కష్టం. చాలామంది ఈజీ అనుకుంటారు కానీ ఇది ఈజీ కాదు. ఇలాంటి పిల్లల్ని ఇలాగా వాళ్ళు చదివిస్తూ, వాళ్ళు చాలామంది విదేశాలకు వెళ్ళారు, చాలా చోట్ల ఉద్యోగాలు చేస్తున్నారు. అదంతా వాళ్ళ జ్యోతి గారు.